దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు మొదటి పుస్తకం 12 అధ్యాయం 23వ వచనం. శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. చూడండి, దేవుడు నరుని మార్గములన్నిటిని ఎరిగిన వాడై ఉన్నాడు. నరుని నడతలన్నిటిని ఆయన గుర్తిస్తారు. మరి లోకములో అనేకమైన మార్గములు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా తమ కొరకు ఒక మార్గాన్ని ఏర్పరచుకుంటారు. ఆ మార్గం ఎట్టుదైనా సరే అది వారికి యథార్థంగానే కనిపిస్తుంటుంది. తమ కొరకు తమ ఎదుట సరైనదిగా కనబడ మార్గము చివరికి మరణమునకు నడిపిస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఈ లోకంలో దుష్టుల మార్గము, పాపుల మార్గము, భక్తిహీనుల మార్గం అని ఇలా అనేకమైన మార్గములు ఉన్నాయి. మరి ముఖ్యంగా జారస్త్రీ యొక్క మార్గముల వైపు నీ మనస్సు తొలగనివ్వకుండా జాగ్రత్తగా ఉండాలని, ఆ మార్గంలోనికి వెళ్ళేవారిని మరి మరణశాలను దిగిపోనట్లుగా అది చేస్తుందని దేవుడు సెలవిచ్చారు. ఎవరైతే దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించి ఆయన మాటల ప్రకారం జీవిస్తారో వారు నీతి మార్గములో, జీవ మార్గములో, సత్య మార్గములో, యథార్థ మార్గములో నడుస్తారు. అయితే నీతి మార్గములో జీవముంది కనుక ఇక మరణం అనేది ఆ మార్గంలో లేదు. మరి యథార్థవంతుల మార్గము, రాజ మార్గము, నీతిని అనుసరించేవారు ఆ మార్గంలో నడుస్తారు. ఆ మార్గాన్ని దేవుడు ఎంతో గొప్పగా సరళం చేస్తారు. అలాగే మరి జీవ మార్గము శిక్షార్థమైన గద్దింపులతో కూడినది కనుక ఇక త్రోవ తప్పిపోయే అవకాశమే ఆ మార్గంలో లేదు. మరి సత్యముతో యథార్థంగా నీతి న్యాయములు అనుసరించి నడుచుకున్నట్లుగా నీ యొక్క మార్గమును నాకు బోధించుమని దేవునికి ప్రార్థించి ఆయనందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఏ మార్గములో నీవు నడవాలో దేవుడు నీకు ఎంతో గొప్పగా బోధిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని బట్టి, దినమును బట్టి, ఈ ప్రజలు బట్టి నీకెంతో స్తోత్రములు, స్తుతియాగాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ ప్రజలందరినీ మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి నీ గొప్ప రక్షణ కలిగచేయండి. ఇదిగో వారిని పరిశుద్ధాత్మతో నింపండి. వారిని ప్రభుని యందు భయభక్తులతో నింపండి. ఏ మార్గంలో నడుస్తున్నారు తండ్రి, అయ్యా నీ మంచి జీవ మార్గంలో, నీతి మార్గంలో, యథార్థ మార్గంలో వారిని నడివిచ్చేయండి. అయ్యా ఏ మార్గంలో నేను నడవాలో తండ్రి నన్ను నడిపించని నీకు ప్రార్థించే వారిగా వారిని లేవనెత్తండి. వారిని వారి కుటుంబాల్ని సన్మార్గమందు నడివిచ్చేయండి. నీ జీవ మార్గమందు నడివిచ్చేయండి. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి. నేనే మార్గమును అని సెలవిచ్చినావు తండ్రి. నీ మార్గంలో నడిచేవారుగా వారిని ఆశీర్వదించు దేవా. ఈ దినమంతా వారిని పోషించి కాపాడు. కీడు శోధన అపాయాన్ని తప్పించండి. అయా శత్రు సాతాను దాడుల నుంచి తప్పించండి. వారిని వారి పిల్లల్ని ఎంతో గొప్పగా మీ రెక్కలతో కప్పండి నాయన. ఎవరు ఏ సమస్యతో ఉన్నారో ఏసునామములో ఇప్పుడే విడిపించండి. అయా నీ ప్రజలకు మంచి ఆహారం సమృద్ధిగా ఇవ్వండి.
వస్త్రాలు సమృద్ధిగా ఇవ్వండి అయ్యా. అప్పు సమస్యల నుంచి విడిపించండి, అనారోగ్య సమస్యల నుంచి విడిపించండి. వివాహాల విషయంలో సహాయం చేయండి, ఉద్యోగాల విషయంలో, చదువుల విషయంలో, ఎగ్జామ్స్ విషయంలో సహాయం చేతండి. నీ బిడ్డలు మీరే పోషించండి అయ్యా, మీరే కాపాడండి ప్రభా. ఈ దినమంతా గొప్ప నీ సహాయం అనుగ్రహించమని సమస్త నీకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.